దావీదు అంటున్నాడు, నేను ఎక్కలేనంత, నేను ఎక్కలేనంత ఎత్తైన
కొండపైకి నన్ను ఎక్కించుము.
అది నువ్వు ఒక్కడివే నన్ను ఎక్కించగలవాడు. దావీదు అన్నట్టు నువ్వు అడుగు, నేను ఎక్కలేనంత ఆత్మీయ ఎత్తులోకి నీవు నన్ను ఎక్కించమని ప్రార్థన. అందుకనే నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపై నన్ను
ఎక్కించుము.
ఎక్కించుము. ఈరోజు నా ముందు నాకు ఏది విరుద్ధంగా లేచినా నాకున్న బలము, నాకున్న బలమైన కోట ఎవరంటే నువ్వు. అందుకని నేను అన్నిట్లో సక్సెస్ కావాలంటే అది నీ వలన మాత్రమే సాధ్యమని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు నీకు ఆ కృప చూపబోతున్నాడు, నాకు ఆ కృప చూపబోతున్నాడు, నీకు నాకు ఆ సహాయం చేయబోతున్నాడు. ఆయన ప్రసన్నత నిన్ను నన్ను కమ్ముకోబోతున్నది. ఇక ధైర్యంగా ఉండు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడిని చేయి పట్టుకుంటున్నాడు ఆయన. ఈరోజు నోరు తెరువు, హృదయం తెరువు. తండ్రి నీకు స్తోత్రం, నువ్వు నమ్మదగిన దేవుడు. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వర్తమానం విని, అవునయ్యా మీ పాదాల చెంత గడిపే కృప, ఎక్కడున్నా మీతో ఉండే ఆ గొప్ప సన్నిహిత బాంధవ్యం మాలో కలుగ చేయండి. మేమేదేది నాయన మీతో పంచుకోవాలో మా హృదయాలు తెరవండి, మమ్మల్ని ఆ విధంగా సిద్ధపరచండి. ఎక్కలేనంత ఎత్తైన కొండపై నువ్వు మమ్మల్ని ఎక్కించండి. మేము ఎక్కలేం ప్రభువా, మాకు శక్తి లేదయ్యా, కానీ మీరు మమ్మల్ని ఎక్కించగలిగిన దేవుడు అని, ఆ స్థితిలో మమ్మల్ని ఉంచగలిగిన వాడవని, ఎవ్వరూ మమ్మల్ని ఎక్కించలేరండి. నీ పాదాల చెంత నీ బిడ్డలు మేము ప్రార్థిస్తుండగా ఆ కృప మీరు మాకు దయచేయండి. అన్ని విధాలుగా మమ్మల్ని లేవనెత్తండి నాయన. బలహీనమైనప్పుడు, పడిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు అయా మీరు మాకుండి ప్రతి విషయంలో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.